మా డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు సుమారు 12:40 ప్రాంతంలో ACP Medak range SR sub register officer Sadasivpet పైన తనిఖీలు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మేము కనుక్కున్నది ఏమనంటే, డాక్యుమెంట్స్ రైటరు ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఉండకూడదు. ఎవరైతే రిజిస్టర్ చేయించుకుంటున్నారో, ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు మాత్రమే ఉండాలి. కానీ ఇక్కడ ఎస్ఆర్ఓ గారు డాక్యుమెంట్ రైటర్స్ని అతని ఆఫీస్లోకి అలౌ చేసింది ఒకటి. ఆ తర్వాత we found that ₹7,550 మాకు ఇక్కడ సర్చెస్ చేసినప్పుడు దొరికినాయి. తర్వాత ఇంకా ఏంటి అంటే, 39 డాక్యుమెంట్స్ ఏవైతే రిజిస్టర్స్ అయినాయో అవి ఇంకా డిస్పాచ్ కాలేదు.
లోగో కనిపించాలి.
ఇంకా మేము కనుక్కునేది ఏంటంటే, రిజిస్టర్ అయిన తర్వాత ఎవరైతే ప్లాట్ కానీ వెంచర్ కానీ ఏదైనా ప్లాట్ ఏదైనా కొనుక్కుంటారో వాళ్ళ ఫోన్ మాత్రమే ఎంటర్ చేయాలి. What we found here, ఇక్కడ డాక్యుమెంట్ రైటర్ ఫోన్ని ఎంటర్ చేస్తారు. అదొకటి తప్పు అది. ఆ తర్వాత కొన్ని రిజిస్టర్స్ మెయింటైన్ చేసడం లేదు. That's find. ఇప్పటివరకు మేము కనుక్కునేది అది. ఇంకా ఏమైనా ఎనీథింగ్?
సరే, మరి ఎవరైనా ఇంటిమేషన్ ఇచ్చారా, లేకపోతే మీ పరంగా మీరే వచ్చారా?
డీజీపీ గారు ఉత్తర్వులు.
లేకపోతే ఇంతకు ముందు కూడా ఏమైనా నిఘా పెట్టడం జరిగింది మరి ఇక్కడ? లేకపోతే ఇవాళ సడన్?
Sudden.
Sudden.
Sudden, but as per the instructions of the DGP conducted.
సరే, ఎవరిపైన చర్య తీసుకోవడం జరిగిందా మరి?
ఈ రిపోర్ట్ మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాం for taking departmental action.
సరే, ఇప్పుడు ఈ డాక్యుమెంట్ రైటర్స్ పైన కూడా లోపల ఉన్నారు కదా, వారిపైన కూడా ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా? అంటే రాకూడదు అని చెప్పేసి అంటున్నారు కాబట్టి.
But is allowing, SRO is allowing.
Yes sir, దానిపైన ఏదైనా action ఉంటుందా?
He is in charge, he is in charge for that.
Okay.
దాని గురించి రిపోర్ట్ వస్తుంది government.
Okay sir, thank you.